మూసీ ప్రక్షాళనలో భాగంగా నిర్వాసిత కుటుంబాల తరలింపునకు ప్రభుత్వం తాత్కాలిక విరామం ఇచ్చింది. ఇప్పటివరకు నది గర్భంలో నివాసాలు ఏర్పాటు చేసుకుని నివసిస్తున్న సుమారు 300 కుటుంబాలను సమీపంలోని 2 పడకల గదుల ఇళ్లకు తరలించారు. చాదర్ఘాట్ వద్ద ఉన్న నిర్వాసితుల ఇళ్లు నేలమట్టం చేయగా మిగిలిన చోట ఖాళీ చేసిన ఇళ్లకు అధికారులు తాళాలు వేశారు. దసరా తర్వాత నిర్వాసితుల్ని తరలించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. మూసీ ప్రక్షాళనపై వెనక్కి తగ్గేది లేదన్న సర్కార్ నిర్వాసితుల తరలింపునకు తాత్కాలిక విరామమిచ్చింది. పునరావాసం కింద బాధితులకు సమీపంలోని 2 పడకల గదుల ఇళ్లను కేటాయించి సుమారు 300 కుటుంబాలను అక్కడికి తరలించింది. ఇప్పటి వరకు స్వచ్ఛందంగా ముందుకొచ్చిన వారనే తరలించిన సర్కారు దసరా తర్వాత ప్రక్షాళనను మరింత వేగవంతం చేసేందుకు సన్నాహాలు చేస్తోంది. కొన్ని చోట్ల ఖాళీ చేసి వెళ్లిపోయిన వారి ఇళ్లకు అధికారులు తాళాలు వేయగా మరికొన్ని చోట్ల ఇళ్లను కూలీల సాయంతో నేలమట్టం చేశారు. హైదరాబాద్ జిల్లా పరిధిలోని చాదర్ఘాట్ వద్ద ఉన్న శంకర్ నగర్, రసూల్పుర, వినాయక వీధిలోని ఇళ్లు కూల్చేశారు. మలక్పేట ఎమ్మెల్యే బలాల చొరవతో అక్కడి బాధిత కుటుంబాలు చాలా వరకు ఇళ్లు ఖాళీ చేయగా చంచల్గూడ సమీపంలోని పిల్లిగుడిసెల గృహ సముదాయంలో వారికి పక్కా ఇళ్లు కేటాయించారు. స్వచ్ఛందంగా ముందుకొస్తే రవాణా ఖర్చులు, ఇతర సౌకర్యాల కోసం తక్షణ సాయంగా 25,000 అందిస్తున్నారు. బాధిత కుటుంబాలకు జీవనోపాధి సహా చిన్నారులకు సమీపంలోనే పాఠశాల, కళాశాలల్లో ప్రవేశాలు కల్పించేందుకు ప్రభుత్వం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. రాజకీయంగా దుమారం పెరగడంతో మూసీ నది పరివాహక ప్రాంతాల్లో గందరగోళం నెలకొంది. రివర్ బెడ్లో మార్కు చేసిన ఇళ్లలోని కుటుంబాలు ఖాళీ చేసేందుకు వెనకడుగు వేస్తున్నారు. రాజకీయంగా ఇది మరింత చర్చనీయాంశం కావడంతో ప్రస్తుతం తరలింపు ప్రక్రియను రెవెన్యూ అధికారులు తాత్కాలికంగా పక్కన పెట్టారు. బాధిత కుటుంబాల్లో ఎవరైనా నిరుపేదలు స్వచ్ఛందంగా ముందుకొస్తే వారికి అనుకూలంగా ఉండే ప్రదేశంలో పక్కా ఇళ్లు కేటాయించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. వేచి చూసే ధోరణిలో ఉన్న వాళ్లతో రెవెన్యూ సిబ్బంది మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అందులో కొందరు సమయం కోరగా దసరా వరకు అవకాశం ఇచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. దసరా తర్వాత 3 జిల్లాల పరిధిలోని రివర్ బెడ్లోని కుటుంబాలను ఖచ్చితంగా ఖాళీ చేసి ఆ నివాసాలను కూల్చేసే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. తొలి దశలో రివర్ బెడ్లోని 2000కు పైగా నిర్వాసితులను గుర్తించగా ఇప్పటి వరకు 300 కుటుంబాలు మాత్రమే ఖాళీ చేశారు. మెహదీపట్నం, లంగర్ హౌస్, బహదూర్పురాలో స్థానికుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవడంతో రెవెన్యూ అధికారులు అక్కడి ఇళ్లకు మార్కు చేయకుండా వదిలేశారు. స్థానిక ఎమ్మెల్యేలతో సంప్రదింపులు చేసి బాధిత కుటుంబాలకు నచ్చజెప్పే ప్రయత్నాలు జోరుగా జరుగుతున్నాయి. వారిని ఒప్పించి పునరావాసం కింద అన్ని రకాల సాయం చేశాకే ఆ కుటుంబాలను ఖాళీ చేయించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. తొలిదశలో అనుకున్న ప్రణాళికను పక్కాగా అమలు చేసి రివర్ బెడ్లోని భూములను స్వాధీనం చేసుకుని ప్రక్షాళనను మరింత ముందుకు తీసుకెళ్లాలని సర్కారు భావిస్తోంది.